సభ ఎన్నికల్లో ప్రజలు ఆలోచించి ఓటు వేయాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు. విజయ సంకల్ప యాత్రలో భాగంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహమత్ నగర్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రసంగిస్తూ పదేళ్లలో దేశంలో ఉగ్రవాదం, బాంబు పేలుళ్లు, మత కలహాలు, ఐఎస్ఐ కార్యకలాపాలు, కిడ్నాప్లు లేవన్నారు. ఉగ్రవాదాన్ని ఉక్కుపాదంతో అణచివేసినట్లు తెలిపారు. జమ్మూ కాశ్మీర్లో నేడు శాంతియుత వాతావరణంలో జాతీయ జెండా రెపరెపలాడుతోందన్నారు. దేశం ప్రశాంతంగా ఉందంటే అది మోదీ పరిపాలన దక్షత వల్లనే అని చెప్పారు. మోదీ విశ్వ నాయకుడని, ఆయన పనితీరును ప్రపంచం కొనియాడుతుంది అని అన్నారు.
ఈ తొమ్మిది సంవత్సరాల్లో భారతదేశంలో ఏ రకమైనటువంటి మార్పు వచ్చింది? అవి అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కావచ్చు, విధానపరమైనటువంటి అంశాలలో కావచ్చు, ఈరోజు అనేక రకాలుగా మనం చూస్తా ఉన్నాం. గతంలో శాంతి భద్రతలు ఏ రకంగా ఉండేది? దేశంలో ఎక్కడ చూసినా బాంబు పేలుళ్ళు, ఉగ్రవాద కార్యక్రమాలు, మత కలహాలు, కర్ఫ్యూలు ఈ యొక్క దేశంలో ఉండేవి. కానీ తొమ్మిది సంవత్సరాల తర్వాత ఒక్కసారి తిరిగి తీస్తే నరేంద్ర మోడీ గారి పాలనలో పూర్తిగా ఉగ్రవాద కార్యక్రమాలు లేవు, బాంబు పేలుళ్ళు లేవు, మత కలహాలు లేవు, కర్ఫ్యూలు లేవు, ఏకే ఫార్టీ సెవెన్లు లేవు, ఆర్డిఎక్స్ పేలుళ్ళు లేవు. అందుకే ఈరోజు మనం చేస్తా ఉన్నాను, గత పది సంవత్సరాలుగా ఉగ్రవాదాన్ని ఉక్కు పాదంతో అణివించి అణిచివేసి, ముఖ్యంగా పాకిస్తాన్ ఐఎస్ఐ కార్యక్రమాలను పూర్తిగా మరి కనుమరుగు చేసినటువంటి చరిత్ర ఈరోజు నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. అంతేకాదు, ఈ దేశంలో పేదలకు సంబంధించి కరోనా వచ్చినప్పుడు సమర్థవంతంగా కరోనాను ఎదుర్కొని ప్రతి పేదవాడికి కూడా మరి ఆ రోజు వ్యాక్సిన్ ఇచ్చి ఈ దేశ ప్రజా ప్రాణాలు కాపాడినటువంటి చరిత్ర నరేంద్ర మోడీ గారిది.
ఇప్పుడు.